సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సమంత క్రేజ్ ఏమాత్రం చెక్కు చెదరలేదు. సమంత ఇటీవల సినిమాల్లో కన్నా వార్తల్లోనే ఎక్కువ నిలుస్తున్నారు. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత చాలా సెలెక్టివ్ గా సినిమాలు చేస్తున్నారు. ఆరోగ్యం సహకరించకపోవడంతో సమంత కొంతకాలం సినిమాలకు దూరంగా ఉన్నారు. మయోసైటిస్ వ్యాధితో బాధపడుతున్న సమంత ఇప్పుడిప్పుడే ఆ వ్యాధి నుంచి కోలుకున్నారు. దీంతో వరుస సినిమాలను లైన్లో పెడుతోంది. విజయ్ దేవరకొండతో కలిసి నటించిన ఖుషీ సినిమా తర్వాత సమంత మరో తెలుగు సినిమాలో నటించలేదు. సిటాడెల్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్ లో మాత్రం సమంత నటించింది. అయితే భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ వెబ్ సిరీస్ పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ప్రస్తుతం ఆమె చేతిలో 2 సినిమాలున్నాయి. ఇదే సమయంలో సమంత చాలా కాలం తర్వాత తన తెలుగు సినిమాను అనౌన్స్ చేశారు. మా ఇంటి బంగారం సినిమాతో సమంత తెలుగులో రీ ఎంట్రీ ఇవ్వబోతోంది. ఈ సినిమాకు సమంతని నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నారు. ఆమె తెలుగులో రీ ఎంట్రీ ఇవ్వనుండడంతో ఆమె అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇదిలా ఉండగా సమంత గురించి ఓ ఆసక్తికరమైన వార్త నెట్టింట వైరల్ గా మారింది. సమంత ఫోన్ కాంటాక్ట్ లో ఓ నెంబర్ my love అని సేవ్ చేస్తుందట. అయితే ఆ నెంబర్ ఎవరిదై ఉంటుందనే దానిపై నెటిజన్లలో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. కొందరు తన మాజీ భర్త నాగచైతన్య నెంబర్ను ఇంకా అలానే సేవ్ చేసి ఉంటుందని అభిప్రాయపడగా, మరికొందరు తనకు సినిమాలో మొదటిసారి అవకాశం ఇచ్చిన గౌతమ్ మీనన్ నెంబర్ అయి ఉంటుందని అభిప్రాయపడ్డారు. లేదంటే తన సన్నిహితుల నెంబర్ను అలా సేవ్ చేసి ఉంటుందని అంతా భావించారు. కానీ సమంత my love అని తన తండ్రి నెంబర్ను సేవ్ చేసుకుందట. ముఖ్యంగా తండ్రి జోసెఫ్ ప్రభు సమంతను ప్రోత్సహిస్తూ వచ్చారు. ఆమె సినిమాలోకి వస్తానన్నప్పుడు కూడా ఆయన ఎటువంటి అడ్డంకి చెప్పలేదు. ఇదే సమయంలో నాగ చైతన్యతో పెళ్లిని సైతం ఆయన అంగీకరించారు. దీంతో సమంత జీవితంలో ముఖ్యమైన వ్యక్తిగా తండ్రి జోసెఫ్ ప్రభు ఉన్నారు. జోసెఫ్ ప్రభు 2024 నవంబర్ నెలలోనే మరణించారు.